ఎప్పుడైనా అనుకున్నారా గణేశుడికి ఎందుకని ఏనుగు తల పెట్టారని? అయితే ఎందుకని వినాయకుడికి ఎలుక వాహనంగా మారింది? మరి ఎందుకని వినాయకుడి యొక్క పళ్ళు అర్ధం విరిగిపోయింది తెలుసా మీకు? వీటన్నిటి గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Hi guys, welcome to our channel. శివపురాణాల ప్రకారం ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఒకరు గజాసురుడు, అదేవిధంగా ఇంకొకరు మూషకాసురుడు. వీరిద్దరూ స్వర్గలోకాన్ని ఓడించి దేవతలందరికీ ముప్పతిప్పలు పెట్టేవాళ్ళు. అయితే ఒకరోజు నారాయణుడు గజాసురుడి దగ్గరికి వెళ్ళి, మీరు దేవతలోకాన్ని మొత్తాన్ని ఓడించినా కూడా మీరు అక్కడ ఉండలేరు, ఎందుకనంటే దేవతలందరికీ పార్వతీదేవి అనుగ్రహం ఉందని అంటాడు. అయితే పార్వతీదేవి శివుడి యొక్క భార్య అవ్వడం వల్ల మీరు పార్వతీదేవిని ఏమి చేయలేరని గజాసురుడితో నారాయణుడు అంటాడు. ఆ మాట విన్న గజాసురుడు శివుడిని వశం చేసుకోవాలని శివుడికి ఘోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. గజాసురుడు తపస్సు మెచ్చి శివుడు ప్రత్యక్షమైన వెంటనే గజాసురుడికి శివుడు ఏ వరం కావాలో కోరుకోమని అంటాడు. అప్పుడు గజాసురుడు శివుడిని నీవు నా యొక్క గర్భంలో ఉండాలి అని గజాసురుడు శివుడిని కోరుతాడు. అప్పుడు శివుడు గజాసురుడికి ఇది చాలా తప్పు, నీకు ప్రాణముప్పు ఉందని చెప్తాడు. అయినా సరే గజాసురుడు వినకుండా నాకు ఈ యొక్క వరం కావాలని అంటాడు. అప్పుడు శివుడు గజాసురుడు యొక్క గర్భంలో ఉంటాడు. శివుడు గజాసురుడు గర్భంలోకి వెళ్ళిన వెంటనే మూషికాసురుడు దేవతలందరినీ మళ్ళీ భయపెట్టి స్వర్గం నుండి తరిమేస్తాడు. అప్పుడు అక్కడ స్వర్గం నుండి అందరు దేవతలు కైలాసానికి వెళ్ళి పార్వతీదేవితో చెప్తారు. అప్పుడు పార్వతీదేవి బ్రహ్మదేవిని అడగగా బ్రహ్మదేవుడు వీటన్నిటికీ విష్ణుమూర్తి మనకి దారి చూపవాలి అని అంటాడు. విష్ణు వచ్చి నేనేసే పన్నాగంలో పార్వతీదేవి కూడా ఒక పని చేయవలసి ఉంటుందని అంటాడు. అప్పుడు పార్వతి ఏమిటి చెప్పన్నా అని అప్పుడు నీవు శివుడి కోసం ఘోర తపస్సు చేయాలి అని, నీవు తపస్సు కూర్చున్న తర్వాత మధ్యలో ఎక్కడా లేవకూడదని పార్వతీదేవికి విష్ణుమూర్తి చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి మట్టితో ఒక చిన్న బొమ్మను తయారు చేసి ఆ యొక్క బొమ్మకు ప్రాణం పోసి ఆ పిల్లవాడికి గణేశుడనే పేరు పెడుతూ ఇంటి బయట కాపలుగా పెడుతూ పార్వతీదేవి లోపల తపస్సు చేస్తూ ఉంటుంది. ఒకవైపు విష్ణుమూర్తి జంగమ వేషము ధరించి గజాసురుడి దగ్గరకు వెళ్ళి నాట్య ప్రదక్షిణ చేస్తాడు. ఆ యొక్క నాట్యానికి నచ్చిన గజాసురుడు మీకు ఏ వరం కావాలో కోరుకోమని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి జంగమదారం వేషం నుండి బయటికి వచ్చి నీ కడుపులో ఉన్న శివుడిని మాకు ఇవ్వాలని కోరుతాడు. అప్పుడు గజాసురుడు ఆడిన మాట తప్పకుండా శివుడిని తన యొక్క గర్భం నుండి బయటికి తీస్తాడు. దానితో గజాసురుడు గాయాల పాలవుతాడు. గజాసురుడు గర్భం నుండి బయటకు వచ్చిన శివుడు కైలాసానికి బయలుదేరుతాడు. కైలాసంలోకి వెళ్ళిన వెంటనే తన యొక్క గృహంలోకి వెళ్లే సమయంలో గణేశుడు శివుడిని అడ్డుకుంటాడు. ఎవరు బాలక నువ్వు, నా యొక్క గృహమునందుకు నన్నే పంపడం లేదని శివుడు గణేశుడితో అన్నప్పుడు, అమ్మ ఎవరిని లోపలికి పంపించవద్దు అన్నది, నేను ఎవరిని వదలనని గణేశుడు అంటాడు. కోపంతో శివుడు గణేశుడి యొక్క తలను తీసివేయడం జరుగుతుంది. అప్పుడు గణేశుడు అమ్మాని గట్టిగా అరవడంతో పార్వతీదేవి బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు పార్వతీదేవి శివుడితో ఎంత పని చేశారండి, నా యొక్క పుత్రుడిని చంపివేశారు కదా అని అనడంతో కైలాసానికి విష్ణుమూర్తి అదేవిధంగా బ్రహ్మదేవుడు రావడం జరుగుతుంది. అప్పుడు విష్ణువు పార్వతికి, ఆగు తల్లి, నువ్వే భయపడకు, వేరే తల తెచ్చి నీ యొక్క బాలుడిని బ్రతికిస్తామని అంటారు. అప్పుడు శివుడు నందికి తూర్పు దిక్కున వెళ్ళి తూర్పు దిక్కున తల పెట్టి పడుకున్న జీవి యొక్క తల తీసుకురమ్మని శివుడు నందికి చెప్పడంతో నంది వెళ్ళి తూర్పు దిక్కున పడి ఉన్న ఏనుగు యొక్క తలను నంది తీసుకురావడం జరుగుతుంది. ఏనుగు తల చూసిన పార్వతి, వద్దు, నా యొక్క అందమైన బాలుడికి ఈ యొక్క తల ధరించడం నా యొక్క కుమారుడికి తగినది కాదని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఈ గణేశుడు లోక కళ్యాణం కొరకు పుట్టాడమ్మా అని పార్వతీదేవితో చెబుతూ, చచ్చి మరి బతికిన వాడై ఉండాలి, మూషికాసురుని చంపడానికి ఈ యొక్క గణేశుడు పుట్టాడని పార్వతీదేవితో విష్ణుమూర్తి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు గణేశుడు లేచి దేవతలందరికీ ప్రణామాలు చేస్తాడు. ఆ తర్వాత గణేశుడికి పట్టాభిషేకం చేస్తారు. అయితే మూషికాసురుడు యొక్క ఆగమనాలు మరిన్ని ఎక్కువై ఇంద్రుడి యొక్క కూతురుని ఎత్తుకెళ్ళిపోతాడు. ఇప్పుడు దేవతలందరూ గణేశుడి దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవడంతో గణేశుడు మూషికాసురుడి దగ్గరికి యుద్ధానికి బయలుదేరుతాడు. మూషికాసురుడు గణేశుడు యుద్ధం చేయడంతో మూషికాసురుని శక్తి గణేశుని ముందు ఏ విధంగా పనిచేయదు. అప్పుడు గణేశుడు, నిన్ను వదిలేస్తున్నా, వెళ్ళు, మారిపో అని అంటాడు. అప్పుడు మూషికాసురుడు తన యొక్క అసురుల గురువు అయిన శుక్రుడితో వెళ్ళి నాకు మరింత శక్తి కావాలని కోరుకొని శుక్రాచార్యునితో మరిన్ని వరాలు పొంది మళ్ళీ గణేశుడి దగ్గరికి మూషికాసురుడు యుద్ధానికి వస్తాడు. తర్వాత గణేశుడు మూషికాసురుడిపై ఎన్ని అస్త్రాలు వేసినా మూషికాసురుడు చావడు. అప్పుడు లోకమాత ప్రత్యక్షమై గణేశుడితో నీ యొక్క పంటిని తీసి ఆ మూషికాసురుడిపై ప్రయోగించమని చెబుతుంది. అప్పుడు గణేశుడు తన యొక్క పంటిని సగానికి తీసి మూషికాసురుడిపై ప్రయోగించడం జరుగుతుంది. అప్పుడు మూషికాసురుడు భయంతో పరుగులు తీయడం జరుగుతుంది. కానీ మూషికాసురుడు భార్య అయిన పార్వతీదేవి యొక్క భక్తురాలై ఉండి ఉండడంతో పార్వతీదేవిని నా యొక్క భర్తను కాపాడమని కోరుకోవడంతో పార్వతీదేవి గణేశుడి యొక్క పంటికి ఎదురుగా తన యొక్క అస్త్రాన్ని ప్రయోగించడం జరుగుతుంది. అప్పుడు శివుడు ఆగ్రహం చెంది నీ యొక్క కుమారుడికి నువ్వే ఎదురు నిలుస్తావా అని అనడంతో అక్కడికి వచ్చిన విష్ణుమూర్తి మీ ఇద్దరి ఆగ్రహం వల్ల లోక ప్రళయం జరుగుతుందని, దీనికి పరిష్కారం ఆ యొక్క ఆది మనం అడుగుదామని ఆదిశక్తిని పిలవడం జరుగుతుంది. ప్రత్యక్షమైన ఆదిశక్తి, గణేశ, నీ యొక్క పంటిని తీసుకొని నీ యొక్క గర్భంలో దాచుకోమని గణేశుడికి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా గణేశుడి యొక్క పళ్ళు అర్థానికి కావడం జరుగుతుంది. ఇప్పుడు లోకమాత మూషికాసురుడిని నీవు గణేశుడి యొక్క వాహనంగా మారిపోయి గణేశుడి పాదాల చెంతే ఉండేవాలని మూషికాసురుడికి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఎలుక వినాయకుడు యొక్క వాహనం అవ్వడం జరుగుతుంది. ఇది విష్ణు పురాణాల ప్రకారం గణేశుడి యొక్క చరిత్ర. ఓకే గైస్, మరొక వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.